జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
అన్నము ఆకలితో ఉన్నవాడికి
బాపూజీ గారి నుంచి చదువుతుంటే నాకు జగన్మోహన్
జగన్ రక్షక గోవిందా అన్నప్పుడే జనానికి అర్థమైంది. కానీ ఈ రేంజ్లో తిరుమల ప్రసాదాన్ని భ్రష్టు పట్టిస్తారని మాత్రం ఎవరూ ఊహించలేకపోయారు. ఏదో చైర్మన్ పదవి కట్టబెట్టాడు కాబట్టి ఆ రోజు జగన్ని పొగిడారని అందరూ అనుకున్నారు. కానీ ఆ స్వామివారి ప్రసాదాన్ని అడ్డు పెట్టుకొని ఎన్ని కోట్లు, ఎన్ని వందల కోట్లు వెనకేసుకున్నారు. అలానే తిరుమలలో జరిపిన అరాచకాలు కూడా అన్నీ ఇన్ని కావు. అసలు అన్య మతస్థులని అక్కడ ఏ పదవిలో ఉంచకూడదు అనేది తిరుమలలో అనాదిగా వస్తున్న ఆచారం. అలాంటి ఆచారాలని, అలవాట్లన్నింటినీ బేఖాతరు చేస్తూ చాలామంది అన్య మతస్థుల్ని ఇప్పటికే అక్కడ పదవుల్లో ఉంచారు, చైర్మన్ పదవిలో కూడా ఉంచారు. ఇప్పుడు ఎవరి మతం వారిది, ఎవరి పద్ధతి వారిది, ఎవరి విశ్వాసం వారిది. ఆ విశ్వాసాలన్నింటినీ బేఖాతరు చేసినా కూడా సహించారు ప్రజలు. కానీ ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడం అనేది మాత్రం నిజంగా ఆశ్చర్యం. ఎందుకంటే లేని పింక్ డైమండ్ కోసం ఆ రోజు రమణ దీక్షితులు ఎంత హంగామా చేశాడో, చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని అవాస్తవాలు, ఎన్ని ఇది చేశాడో అందరికీ తెలిసిందే. చిన్న మాట అంటేనే బ్రాహ్మణ సంఘాలు కదిలొచ్చేసి నానాయాగి చేసిన రోజులవి. సో ఆ తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు, దానికి సంబంధించిన నిజాలు కూడా బయటకు వచ్చినాయి. మరి అదే ఈరోజు తిరుమల లడ్డూ ప్రసాదాన్ని ఇంతగా భ్రష్టు పట్టించినప్పుడు సహజం, ఎవరైనా పదవిలోకి వచ్చినప్పుడు కాంట్రాక్ట్లు మార్చడం అనేది సహజం. అలాగే ఎప్పటి నుంచో తిరుమల శ్రీవారికి కర్ణాటక నుంచే నెయ్యి వస్తుంది, దాన్ని కూడా సరే మారిస్తే మార్చారులే కాంట్రాక్ట్లు దానికి సంబంధించి అనుకున్నారు. కానీ ఈ రకంగా ఆ తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేయడం అనేది మాత్రం నిజంగా ప్రజలు చీత్కారాలకు గురి కావడం కూడా కాదు, కానీ అంతకు మించి అనమాట. ఇవన్నీ పక్కన పెడితే చిన్న చిన్న విషయాలకే నానా యాగి చేసే అక్కడ పనిచేసే బ్రాహ్మణులు ఈ విషయాన్ని మాత్రం ఎందుకు లైట్ తీసుకున్నారనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. ఎందుకంటే తిరుమలలో లడ్డు ప్రసాదం ఏమి బయట కాంట్రాక్ట్కి ఇచ్చే పద్ధతి కాదు, ఏమీ కాదు. స్వయంగా అక్కడ వంటశాలలో బ్రాహ్మణులే ఆ ప్రసాదాన్ని తయారు చేస్తారు. అఫ్ కోర్స్ ఎంత మెషినరీ వాడినప్పటికీ కూడా పదార్థాలన్నీ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి కదా. శనగపిండి ఎలాంటి క్వాలిటీ వస్తుంది, ఎలాంటి ఆయిల్ వాడుతున్నారు, ఎలాంటి నెయ్యి వాడుతున్నారు, వీటన్నింటికి సంబంధించి వాళ్ళందరికీ తెలుస్తాయి కదా. సో వీళ్ళందరూ ఎందుకు అప్పుడే ఈ నాసి రకమైన పదార్థాలని తీసుకొచ్చి ఈ ప్రసాదాలు తయారు చేయిస్తున్నప్పుడే ఎందుకు బయటకు రాలేదు అని ఈరోజు అందరూ అనుకుంటున్నమాట.
చిన్న చిన్న విషయాలకి మోహన్ బాబు బ్రాహ్మణులని ఏదో అన్నాడని చెప్పేసి ఆయనకి పిండాలు పెట్టే వరకు వెళ్ళారు. అలాంటిది తిరుమల లడ్డూని ఎంతమంది ప్రజలు, అంటే తిరుమల స్వామివారిని దర్శించుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, ఎంత నమ్మకం, ఆయన ప్రసాదం తీసుకుంటే చాలు అనుకునే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. అలాంటి ప్రసాదాన్ని ఈరోజు తినాలో వద్దో అని సంశయించే పరిస్థితుల్లోకి తీసుకొచ్చారంటే దానికి ఒక కారణం వీళ్ళందరూ కాదా? ఏమైపోయారు వీళ్ళందరూ? ఇంత నాసిరకమైన పదార్థాలని తీసుకొచ్చి అక్కడ లడ్డు పోటులో ఈ ప్రసాదాలని తయారు చేయిస్తున్నప్పుడు ఏమైపోయారు? ఏదైనా చిన్న చిన్న విషయాలు వస్తే ఈ స్వామీజీలు అందరూ ఎగేసుకొని వస్తారు కదా, మరి వాళ్ళందరూ ఈరోజు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు? ఇలా ప్రజల విశ్వాసాలతో ఆడుకుంటే ఏమొస్తుంది? ఈరోజు తిరుమలని ఇంత వివాదాలకి కేంద్రంగా నిలిపారు. అయినా ఏమాత్రం భయపడకుండా, కించిత్ కూడా సిగ్గుపడకుండా ఇంకా దాన్ని సమర్థించుకోవడం అంటే అది హేయమైన చర్య. ఖచ్చితంగా దీనిలో జగన్ ప్రభుత్వంలో అక్కడ చైర్మన్గా పనిచేసిన వాళ్ళ పాత్ర ఎంతైతే ఉందో దానిలో సమాన వాటా వీళ్ళకు కూడా ఉంటుంది. అంటే ఆ రోజు ఏదైనా చిన్న విషయం జరిగినప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో అయితే నానాయాగి చేసే వీళ్ళందరూ కూడా ఏమైపోయారు? అంటే అలాంటి విషయాన్ని బయటకు తీసుకొస్తే వీళ్ళను కూడా ఏదన్నా చేస్తామని బెదిరించారా? లేకపోతే ఏం చేసినా చెల్లుబాటు అవుతుందిలే అని, అంటే ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు వారసత్వక అర్చకత్వాన్ని తిరుమల గుళ్ళో కొనసాగించమన్న చిన్న స్టేట్మెంట్కే నానా గందరగోళం చేసే వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఇంత మోసం జరిగినప్పుడు, ప్రజల విశ్వాసాన్ని సన్నగిల్లే ఇలాంటి చర్యలు చేస్తున్నప్పుడు వీళ్ళంతా ఏమైపోయారు? ఇవాళ వీళ్ళు కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇటు జగన్ చేసిన పనుల మీదే కాకుండా అక్కడ పనిచేసే వాళ్ళందరూ ఎన్నో సంవత్సరాలుగా వారసత్వంగా పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఎందుకు ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకురాలేదు, అసలు ఎక్కడ లోపం జరిగిందనే దాని మీద కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టి పెట్టాలి. దానికి సమూల ప్రక్షాళన చేయాల్సిన అవసరం అయితే మాత్రం ఎంతైనా ఉంది.